హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
విశాఖ టిడిపి కార్యాలయంలో ఈరోజు భరత్ ఎంపీగా గెలిచిన తర్వాత ఫస్ట్ టైం టీడీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో ఇసుక పాలసీ గురించి మీడియాకి వివరించడం జరిగింది. అదేవిధంగా మరెన్నో విషయాలు ఆయన మీడియాతో మాట్లాడారు.
పెద్దలు భరత్ గారు ఈ ఇసుక పాలసీ మీద మాట్లాడతారు. ఈ ఇసుక పాలసీ గురించి మీ అందరికీ తెలిసిందే. గతంలో ఎంత దోపిడీ జరిగిందో పెద్దల నుంచి మళ్ళీ వేరే చెప్పక్కర్లే. సుమారు 40,000 టన్నులు ఇసుకను దోపిడీ చేసి అమ్మారంటే యావరేజ్ ఆన్ టన్ను ఒకటి 1000 రూపాయలకి అమ్మితే సుమారు 40,000 కోట్ల దోపిడీ చేశారు వాళ్ళు. ఆ దోపిడీ చాలదన్నట్లు దానికి మళ్ళీ ఎవరైతే వీళ్ళు అవార్డు ఈ జేపీ వెంచర్స్ అని ఇచ్చారో వాళ్ళ దగ్గర సుమారు 300 కోట్లు 400 కోట్ల దాకా బాకీ ఉంది. ఆ బాకీ బైబ్యాక్ మరి బహుశా ఈ దోపిడీ దొంగలు జగన్ రెడ్డి అండ్ టీం మరి వాళ్ళ బ్యాంకులో మళ్ళీ ఆ డబ్బులు తీసుకొని కట్టలేకపోయని చెప్పి ఒక సాకు చెప్పి అతను తప్పించి 5-6 నెలల్లో మిగతా ఇసుక అంతా దోపిడీ చేసి అదొక 10,000 కోట్ల దాకా దోచుకున్నారనేది మా వాదన. సో ఈరోజు మీ అందరి దయ వలన, ప్రజల దయ వలన, మా కార్యకర్తలు నాయకుల దయ వలన కూడా ఒక ప్రజాప్రభుత్వం ఏర్పాటు అయిందని మా నమ్మకం. సో ఈ సందర్భంగా ఈరోజు మా ప్రభుత్వం ఈ ఇసుక పాలసీ మీద ఒక డెసిషన్ తీసుకొని 47, 43 జీవో ఇచ్చారు, ఏదో నెంబర్ అది. ఏమైనప్పటికీ ప్రజలకి ఫ్రీగా ఇసుక ఇవ్వాలనే ఆలోచనతో ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. యాక్చువల్గా గతంలో మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ ఇసుక పాలసీ వల్ల ఎన్ని రంగాలు కుదిటి పడిపోయా మీ అందరికీ తెలుసు. నిర్మాణ రంగం బిల్డర్సే కాకుండా తాపీ మేస్త్రి కూలి చేసుకునేవాడు, మొత్తం వ్యవస్థలో 4-5 వ్యవస్థలు ఈవేళ పాడైపోయి నిర్మానుష్యంగా 5 ఏళ్ళు ఏ పని పాటు లేకుండా ఉన్న సంగతి మీ అందరికీ తెలుసు. సో దాన్ని మళ్ళీ రివైవ్ చేసుకుంటూ ఈరోజు మా నాయకులు ఒక మంచి డిసిషన్ తీసుకున్నారు. అందరికీ కూడా ఇసుక ఫ్రీగా ఇవ్వాలని, పల్లెటూరులో కూడా ఆ ఇసుకని అవసరమైతే లోకల్గా విఆర్ఓ, సెక్రటరీ, ఇతర సిబ్బంది పర్యవేక్షణలో ప్రజలకు కావాల్సిన ఇసుక ఫ్రీగా ఇవ్వడానికి, ఇక మిగతా కన్స్ట్రక్షన్ దానికి సంబంధించి కూడా అందరికీ ఫ్రీగా ఇవ్వాలి. మిగతావన్నీ కూడా ప్రభుత్వం ఇంకా కొన్ని డిసిషన్ తీసుకొని ఇది అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది ఒక మంచి నిర్ణయంగా స్వాగతిస్తూ ప్రజలు దీన్ని వాడుకోవాలని కోరుతూ ఇప్పుడు మా పెద్దలు పార్లమెంట్ సభ్యులు భరత్ గారిని మాట్లాడమని చెప్పి.
మీ అందరూ ఒకసారి గమనించాలి, గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వము వాళ్ళ నాయకులు ఏ అంశం వచ్చినా సరే ఈ పోరాటం పేదలకి పెత్తందారులకి ఉన్న పోరాటం అని మళ్ళీ మళ్ళీ చెప్పేవాళ్ళు. ఇసుక గత ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఫ్రీగా ఉండేది. వీళ్ళు దాని మీద రేటు పెట్టడం వల్ల ఇంచుమించు ఇప్పుడే చెప్తున్నారు టన్ను 1000 రూపాయలు ప్లస్ ట్రాన్స్పోర్ట్ అంటే ఒక లారీ సైజు బట్టి 5-6 వేలు 8 వేలకు కూడా వెళ్ళే పరిస్థితి.
ట్రాక్టర్ అది లారీ అయితే 60-70 వేలు.
లారీలో 60 టన్నులు పడతాయా?
అంటే 35 టన్నులు ఇంటూ ఫ్రైట్ అండ్ ఇసుక
సో 50,000.
60-70 వేలు సార్.